అందరికీ నమస్కారం అండి. ముందుగా మన ఛానల్ని సపోర్ట్ చేయండి, మనం చేస్తున్న వీడియోస్కు మంచి లైక్స్ ఇవ్వండి. మీరిచ్చే లైక్స్ ద్వారానే మన యొక్క వీడియోస్ మరింత మందికి చేరే అవకాశం ఉంది కనుక దయచేసి లైక్స్ ఇవ్వడం మాత్రం మర్చిపోవద్దు అని ఒక్కరిని కూడా సవినయంగా కోరుకుంటున్నాను. అంతేకాకుండా కొత్తగా మన ఛానల్ని ఎవరైతే చూస్తున్నారో మన ఛానల్లోని కంటెంట్ మీకు నచ్చితే దయచేసి సబ్స్క్రైబ్ చేయండి అని తెలియజేస్తున్నాను. ఇక వీడియో పరంగా మాట్లాడుకుంటే గనక జగన్మోహన్ రెడ్డి గారికి ఎంత జనాదరణ ఉంది అనేది ప్రజలందరూ కూడా చాలా స్పష్టంగా గమనిస్తున్నారు. జగన్మోహన్ రెడ్డి గారు ఒక పెళ్లికి వెళ్ళాలన్నా, లేదు ఒక కోర్టుకు వెళ్ళాలన్నా, లేదు ఒక మీటింగ్ పెట్టినా, రైతుల్ని పరామర్శించాలనే ఒక ప్రోగ్రాం పెట్టుకున్నా, విద్యార్థుల పరామర్శకు సంబంధించి ఒక ప్రోగ్రాం పెట్టినా కూడా ఆయన వెంట జనాలు ఏ విధంగా తండోపతండాలుగా ఆయనకు అండగా నిలబడుతున్నారు. అంతేకాకుండా జగన్మోహన్ రెడ్డి గారు ఒక ప్రెస్ మీట్ పెడితే ఆ ప్రెస్ మీట్కు సంబంధించి ఏ మేరకు ప్రజల్లోకి ఆయన మాట్లాడుతున్న మాటలు రీచ్ అవుతున్నాయి, ఇవన్నీ కూడా ప్రజలు చాలా చాలా స్పష్టంగా గమనిస్తున్నప్పటికీ కూడా ఈ పచ్చమందకు పైత్యం ఎక్కువ అయిపోయేసేసి ఇంకా జనాలని కట్టడి చేసే ప్రయత్నం చేస్తున్నారన్నమాట. ఇటు ఈ పచ్చ ఉన్మాద ఛానల్ తీసుకున్నా, జర్నలిస్టు ముసుగులో ఉన్న పచ్చ ఉన్మాదులు తీసుకున్నా, లేదు ఈ యొక్క యూట్యూబ్ ఛానల్స్ లో కొంతమంది ఉన్మాదులు పనిచేస్తున్నారు కదా, తమ స్వార్థ ప్రయోజనాల కోసం ప్రజల సమస్యలను గాలి వదిలేసి మేం బతికిందే బతుకు, మేం తాగిందే నీరు, మేం పడుకునిందే నిద్ర అనే టైప్లో ఏదైతే స్వార్థానికి వెళ్ళిపోయేసి ఆంధ్ర రాష్ట్రంలో జరుగుతున్న అరాచకాలను, అన్యాయాలను సమర్థించుకుంటూ ఏ విధంగా ఈ కూటమి ప్రభుత్వానికి కొంతమంది ఉన్మాదులు సపోర్ట్ చేస్తున్నారో, మీ పార్టీని మీరు సపోర్ట్ చేసుకోవడంలో తప్పు లేదు, అలాగనే మీ నాయకుడిని సపోర్ట్ చేసుకోవడంలో తప్పు లేదు. కానీ ప్రతిపక్ష నాయకుడి మీద బురద జల్లేటప్పుడు, ప్రతిపక్ష నాయకుడిని విమర్శించేటప్పుడు అది కూడా రాజకీయ విమర్శ కాకుండా వ్యక్తిగతంగా టార్గెట్ చేసుకుంటూ జగన్మోహన్ రెడ్డి గారి కేసుల గురించి కావచ్చు, జగన్మోహన్ రెడ్డి గారు ఏదో తప్పిదాలు చేసేసినట్టు వ్యక్తిగతంగా టార్గెట్ చేసుకుంటూ ఎపిసోడ్లు ఎపిసోడ్లు డిబేట్లు కొనసాగిస్తున్న ఈ పచ్చ మేధావులందరికీ కూడా ఈరోజు ఖచ్చితంగా రుణపడి ఉంటాం. ఎందుకునంటే జగన్మోహన్ రెడ్డి గారి మీద మీరు ఏదైతే ఒక వ్యతిరేకతను పెంచి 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 జగన్మోహన్ రెడ్డి గారిని హైప్ తెచ్చేశారో, ఈవెన్ వైఎస్ఆర్సీపీ సోషల్ మీడియాకు కానీ నాయకులకు కానీ చేతగాని పనిని ఇక ఈ యొక్క పచ్చమంద చేసి చూయించిందనమాట. జగన్మోహన్ రెడ్డి గారిని హైప్ చేసేసి ఈ జనాలు ఎందుకు వస్తున్నారు, ఎక్కడి నుండి వస్తున్నారు అనేసి ఏదైతే మీరు పదే పదే డిబేట్లు పెట్టారో ఆ డిబేట్లు ఈరోజు ఏ స్థాయిలో డిస్కషన్ అవుతున్నాయి అంటే నేషనల్ మీడియాలో కూడా జగన్మోహన్ రెడ్డి గారు వెంట వస్తున్న జనాల గురించి చర్చ కొనసాగిస్తున్నారు అని అంటే అంతటితో వదిలారా? నిజంగానే జగన్మోహన్ రెడ్డి గారు ఓడిపోయారా? నిజంగానే ప్రజల పట్ల జగన్మోహన్ రెడ్డి గారు తప్పు చేశారా? ఈ ప్రతిపక్షాలు ఏదైతే ఒక అసత్య ప్రచారాలు చేస్తున్నారో జగన్మోహన్ రెడ్డి గారి మీద ఇన్ని కేసులు ఉన్నాయి, జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వంలో ప్రజలను అసలు పట్టించుకోలేదని, ఇది జగన్మోహన్ రెడ్డి గారి గవర్నమెంట్లో ఏదో స్కాములు జరిగిపోయాయని ఏదైతే నిత్యము వేధించే కార్యక్రమము ఒకటి పెట్టుకున్నారో ఈ కూటమి ప్రభుత్వము, ఆ ప్రోగ్రామ్ని పటాపంచలు చేసే విధంగా ఇంకా నేషనల్ మీడియాలో డిస్కషన్ కొనసాగుతుంది జగన్మోహన్ రెడ్డి గారు వెంట నడుసొస్తున్న జనాల గురించి అంటే ఒక్కసారి ఈ కూటమి ప్రభుత్వం కావచ్చు, ఈ కూటమి ప్రభుత్వానికి సపోర్ట్ చేస్తున్న పచ్చ ఉన్మాదపు ఛానల్ కావచ్చు, నిజాలను జీర్ణించుకోలేని కొంతమంది పచ్చ ఉన్మాదులు ఇంకా మనం నిజాలు మాట్లాడుతుంటే మన యొక్క వీడియోస్ కిందకు వచ్చి కామెంట్ చేస్తూ ఉంటారు పిచ్చి వెర్రితలలేసి. అటువంటి ఉన్మాదులు కూడా మీరు మనుషులైతే మీలో మానవత్వం ఉంటే ఒకసారి ఆలోచించండి. జగన్మోహన్ రెడ్డి గారి గవర్నమెంట్ ప్రజల కోసమే ఏ విధంగా పనిచేసింది, ఇప్పుడున్న మన కూటమి ప్రభుత్వము గజ్జితో కొట్టుకుంటున్న కొంతమందికి, ఇంకా అహంతో కొట్టుకుంటున్న కొంతమందికి, డబ్బు మదం ఉన్న కొంతమందికి ఈగో హట్ అవుతుంది కదా, అటువంటి వాళ్ళు బతకడానికి మాత్రమే ఈ కూటమి ప్రభుత్వం తప్ప ఒక పేదవాడు బతకడానికి కానీ, ఒక పేద విద్యార్థి తన చదువును కొనసాగించడానికి కానీ, లేకపోతే ఒక రైతు రాజుగా బతకడానికి కానీ ఇప్పుడున్న ప్రభుత్వం పనిచేస్తుందా అని అంటే అస్సలు ఎక్కడా పనిచేయలేదు. నాడు జగన్మోహన్ రెడ్డి గారు ప్రవేశపెట్టిన సంక్షేమ పథకాలు ఏవైతే హైప్లో ఉన్నాయో అటువంటి సంక్షేమ పథకాలను పేరు మార్చేసేసి ఒకటి రెండు సంక్షేమ పథకాలు అది అరాకొర అమలు చేసుకుంటూ ఈ కూటమి ప్రభుత్వం ముందుకెళ్తుందే గాని ప్రజలను ఉద్ధరించడానికి వీళ్ళు ఏదైతే సూపర్ సిక్స్లు ఇస్తామన్నారో అవేమన్నా అమలు చేసి సచ్చారా అని అంటే ఎక్కడా లేదు. కాబట్టి కూటమి ప్రభుత్వం ఏర్పడ్డ ఒకటిన్నర సంవత్సరంలోనే ఇంత వ్యతిరేకత వచ్చిందంటే ప్రజల నుంచి, జగన్మోహన్ రెడ్డి గారి వెంట నడుస్తున్న జనాలను చూసి అక్కసుతో, కుళ్ళుతో, కడుపు మంటతో ఈ పిచ్చి కుక్కలు మురుగుతున్న మురుగుళ్ళు చూసిన తరువాతన జగన్మోహన్ రెడ్డి గారు ఎక్కడైనా చెలిస్తున్నారా? మీలాగా పిచ్చి కుక్కలాగా మొత్తుకుంటున్నారా? అచ్చొచ్చిన ఆంబోతుల్లాగా రంకెలేస్తున్నారా? ఒక్క ప్రెస్ మీట్ అయినా పెట్టారా ఈ మధ్యకాలంలో ఆయన? లేదు. తను ఏదైతే చేయాలనుకున్నారో ఒక్క మాట మాట్లాడకుండా కామ్గా తన పని తను చేసుకొని వెళ్తున్నారు. ఆయన చుట్టూ ఎన్ని పిచ్చి కుక్కలు ఉదయం లేస్తే రాత్రి వరకు మొత్తుకుంటున్నాయి, ఎన్ని పిచ్చి కుక్కలు ఈనో ప్యాకెట్ల కోసం తహతహలాడిపోతున్నాయి, ఎన్ని పిచ్చి కుక్కలు ఇంకా కడుపు మంట తట్టుకోలేక ఇంకా ఆర్తనాదాలు పెడుతున్నారు.
ఇందులో కూటమి ప్రభుత్వానికి సంబంధించిన నాయకులు లేకపోలేదు, కార్యకర్తలు లేకపోలేదు, వాళ్ళ సోషల్ మీడియా లేకపోలేదు, వాళ్ళ పచ్చ మీడియాలు లేకపోలేదు, వాళ్ళ పచ్చ ఉన్మాదులు లేకపోలేదు, గజ్జితో కొట్టుకుంటున్న కొంతమంది మేధావులు లేకపోలేదు. ఇటువంటి పిచ్చి కుక్కలకు, తోడేండ్లకు, గుంట నక్కలకు, ఇంకా వీటి మొరుగుళ్లకు సమాధానం చెప్పుకుంటూ జగన్మోహన్ రెడ్డి గారు భయపడి నిలబడి ఈ ఈ పిచ్చి కుక్కలకు సమాధానం చెప్పుకుంటూ టైం వేస్ట్ చేసుకుంటున్నారంటే లేదు. జగనన్న ఎప్పుడూ అంటారు, గజరాజు పోతూ ఉంటే కుక్కలు మురుగుతూ ఉంటాయి అని. ఆ విధంగా జగన్మోహన్ రెడ్డి గారు ముందుకెళ్తూ ఉంటే ఈ పిచ్చి కుక్కల మంద జగన్మోహన్ రెడ్డి గారు వెంటబడి మొరుగుతూనే ఉంటాయి, వీటి బతుకులు అంతే. ఇంకా జగన్మోహన్ రెడ్డి గారు రెండు వేల ఇరవై నాలుగులో ఓడిపోవడానికి కారణము ప్రజల, జగన్మోహన్ రెడ్డి గారు తీసుకున్న నిర్ణయాల అని అంటే చాలా వరకు కూడా నేషనల్ మీడియాలో డిస్కషన్ కొనసాగుతుంది ఒకటే, జగన్మోహన్ రెడ్డి గారు ఓడిపోవడానికి తెర వెనకతల పెద్ద కుట్రే జరిగింది, కొన్ని కార్పొరేటు సంస్థలు చాలా బలంగా పనిచేశాయి. జగన్మోహన్ రెడ్డి గారు గనుక రెండు వేల ఇరవై నాలుగులో ముఖ్యమంత్రి అవుతే వాళ్ళ స్వార్థ ప్రయోజనాలు అన్నవి ఎప్పటికీ నెరవేరవు. ఒక దురాలోచనతో ఈ కార్పొరేటు సంస్థలు బలంగా పనిచేశాయి అనే దాని మీద డిస్కషన్ కొనసాగుతుంది నేషనల్ మీడియాలో. ప్రజలు జగన్మోహన్ రెడ్డి గారిని ఓడగొట్టి పదకొండు సీట్లకు పరిమితం చేశారా, లేకపోతే స్వార్థ ప్రయోజనాల కోసము ఈవీఎంలు నమ్ముకొని కొంతమంది ఉన్మాదుల వలలో జగన్మోహన్ రెడ్డి గారి గెలుపు ఇరుక్కున్నదా అన్నది ఖచ్చితంగా బయటకు వస్తుంది. ఈవీఎంల వల్లే ఈ కూటమి ప్రభుత్వం గెలిచింది అన్నది నేషనల్ మీడియా యొక్క అనుమానం. జగన్మోహన్ రెడ్డి గారి అభిమానులు కావచ్చు, జగన్మోహన్ రెడ్డి గారిని ఫాలో చేస్తూ ఏదైతే ఇష్టపడుతున్నారో, జగన్మోహన్ రెడ్డి గారికి ఎవరైతే ఓటేశారో ఫార్టీ పర్సెంట్ ఓట్ బ్యాంకు ఉన్నప్పటికీ కూడా జగన్మోహన్ రెడ్డి గారు ఎలా ఓడిపోయారు, ఇది ప్రజలిచ్చిన తీర్పు కాదు, ఈవీఎంలు ఇచ్చిన తీర్పు అనే మాటని బలంగా నమ్ముతున్నారు ప్రజలు. మన కళ్ళ ముందే ఉన్నాయి కదా సాక్ష్యాధారాలు. ఏ ఏ యొక్క కార్పొరేట్ వ్యవస్థలు పనిచేశాయి కూటమి ప్రభుత్వము గెలవడానికి? ముఖం తెలియని ఎంపీలు తీసుకున్న, ఎమ్మెల్యేలు తీసుకున్న అంత గొప్ప మెజార్టీతో ఏ విధంగా గెలిచారు? ఏ రోజైనా గ్రామ స్థాయిలో నుంచి పనిచేశారా? ఒక గ్రామానికైనా సదరు కూటమి ప్రభుత్వానికి సంబంధించిన ఎంపీ పేరు కానీ ఎమ్మెల్యే పేరు కానీ తెలుసా? తెలుసా? ఎవరికి తెలీదు. నాకు తెలిసి రేపటి రోజు నేషనల్ మీడియా ఈ యొక్క విషయం మీదన, జగన్మోహన్ రెడ్డి గారి ఓటమి మీదన, ఇంకా గ్రామాలకు వచ్చి ఇప్పుడు గెలిచిన కూటమి ప్రభుత్వానికి సంబంధించిన ఎమ్మెల్యేల మీద, ఎంపీల మీద, మంత్రుల మీద కూడా సర్వేలు పెట్టిందనుకో, ఖచ్చితంగా వాస్తవాలు వెలుగులోకి వచ్చే అవకాశం ఉంది. ఈ బర్రెమొగాలు, పందికుక్కులు పిచ్చి కుక్కలు, ఉన్మాదులు మొత్తుకున్నంత మాత్రాన జగన్మోహన్ రెడ్డి గారికి జరిగిన అన్యాయము బయటికి రాకుండా ఉంటుందా? ఖచ్చితంగా వస్తుంది. ప్రజా కోర్టులో మీ అందరికీ తగిన శిక్షలు ఉంటాయి. ఇటు అమరావతి తీసుకున్న ఏదైతే లుల్లులు లల్లులు అంటున్నారో ఆ కంపెనీలకు ఇంకా ప్రజల ఆస్తిని అప్పనంగా ఏ విధంగా కట్టబెడుతుంది ఈ యొక్క కూటమి ప్రభుత్వము? కేంద్రం నుంచి అప్పులు తెచ్చి ప్రజలనెత్తిన బలవంతంగా రుద్దుతూ అమరావతిని రియల్ ఎస్టేట్ గా మార్చడానికి ఎన్ని కంపెనీలు పనిచేస్తున్నాయి, ఎన్ని కార్పొరేట్ వ్యవస్థలు పనిచేస్తున్నాయి. ఇసుక దందా తీసుకున్నా, ఈ సారాయి తీసుకున్నా, మట్టిని అక్రమంగా రవాణా చేసే విధానం తీసుకున్నా, దీనికి కర్త కర్మ క్రియ ఎవరు? జగన్మోహన్ రెడ్డి గారు రెండు వేల ఇరవై నాలుగులో మరోసారి ముఖ్యమంత్రి అయితే వీళ్ళ ఆగడాలు, వీళ్ళ అవినీతికి అడ్డుకట్ట వేస్తారు. జగన్మోహన్ రెడ్డి గారు ఉంటే మనకు సాధ్యపడదు అని ఒక దురాలోచనతో కొన్ని కార్పొరేట్ వ్యవస్థలు జగన్మోహన్ రెడ్డి గారి విజయాన్ని ఆపడానికి చాలా బలంగా పనిచేశాయి అనేది నేషనల్ మీడియా అనుమానం. కొంతమంది ప్రబుద్ధులు అంటారు, రెండు వేల పంతొమ్మిదిలో మరి మీ ప్రభుత్వం వచ్చింది, అప్పుడు మేము అలానే అన్నామా, అంటే యాభై ఒక్క సీట్లు మీరు ఎలా గెలిచారు అని అంటే అటువంటి వాళ్ళందరికీ కూడా చెప్తున్నా, చంద్రబాబు నాయుడు గారు మీరు అనుకున్నంత చేతగాని రాజకీయ నాయకుడు కాదు. నిజంగా జగన్మోహన్ రెడ్డి గారు ఈవీఎంని పాపం తన వైపు తిప్పేసుకొని నూట యాభై ఒక్క సీట్లు గెలుసునుంటే చంద్రబాబు నాయుడు అయినా చంద్రబాబు నాయుడుకు సంబంధించి కార్పొరేట్ వ్యవస్థలు ఏవైతే ఉన్నాయో వాళ్ళందరూ కూడమల్లుకొని కొల్లబొడిసేటోళ్ళు జగన్మోహన్ రెడ్డి గారిని. అలా జరగలేదు కాబట్టే ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారికి వస్తున్న జనాదరణ చూసి మీ కళ్ళు పగిలిపోయి, మీ కడుపులు పేలిపోయి ఇలా ఉన్న ఉన్మాదాన్ని ఈ విధంగా బయట పెట్టేసుకుంటూ ఉంటారు. జగన్మోహన్ రెడ్డి గారు ఆర్థిక నేరస్తుడు అని కోర్టులు డిసైడ్ చేయలే. జగన్మోహన్ రెడ్డి గారు అలాంటోడు ఇలాంటోడు, ప్రజాధనాన్ని దుర్వినియోగం చేసేసాడు అని ప్రజలు అనలా, ఇటు ప్రజలు అనలా, ఇటు కోర్టు డిసైడ్ చేయలే. చేస్తుంది ఎవరు అంటే ఈ పచ్చ ఉన్మాదపు మంద మాత్రమే. ఇటువంటి దరిద్రులే జగన్మోహన్ రెడ్డి గారిని నిత్యము వెంటబడి వెంటబడి ఆర్థిక నేరస్తుడని, ప్రజల సొమ్మును దుర్వినియోగం చేసేసాడు అని ఇటువంటి మాటలతో జగన్మోహన్ రెడ్డి గారి వెంట పడకుంటే వీళ్ళకు బతుకు తెరువే లేదు. ఇంకా ఈ యూట్యూబ్ ఛానల్ తీసుకున్నా, పచ్చ మెయిన్ స్ట్రీమ్ మీడియాని తీసుకున్నా, లేదు ఈ యొక్క కూటమి ప్రభుత్వానికి సంబంధించిన మంత్రులు తీసుకున్నా, ఎమ్మెల్యేలు తీసుకున్నా, చివరాఖరుకు ఈ పోలీస్ వ్యవస్థలో ఉన్న కొంతమంది పోలీసులు తీసుకున్నా కూడా రీసెంట్గా ఆడియో టేప్ చూస్తే మీకు తెలుస్తుంది, వైసీపీ పార్టీకి సంబంధించిన నాయకుడిని అరెస్ట్ చేయడానికి ఆయన ఎంత రిక్వెస్ట్ చేస్తున్నాడో, ఒక వైసీపీ నాయకుడిని అరెస్ట్ చేయకపోతే ఇంకా ఆ ఎస్ఐ గారి మీదనో ఆ సిఐ గారి మీదనో ఈ కూటమి ప్రభుత్వం ఏ విధంగా ప్రెషర్ తీసుకొని వస్తుంది అనేసి ఇంకా అది కూడా మనం విన్నాం. ఇటువంటి రక్షణ వ్యవస్థలోని కొంతమంది పోలీసులను తీసుకున్నా, పచ్చ మెయిన్ స్ట్రీమ్ మీడియాని తీసుకున్నా, లేదు కూటమి ప్రభుత్వానికి సంబంధించిన కార్యకర్తలను, నాయకులను, ఎమ్మెల్యేలను, ఎంపీలను, మంత్రులను ఎవరిని తీసుకున్నా కూడా జగన్మోహన్ రెడ్డి గారు వెంటబడి జగన్మోహన్ రెడ్డి గారి మీద బురద చల్లుకుంటే వీళ్ళ బతుకు తెరువులు లేవు, వీళ్ళ అడ్రస్సులు కూడా లేవు, ఇంకా వీళ్ళ ఉనికే లేదు. అంతే కదా, జగన్మోహన్ రెడ్డి గారి గురించి మాట్లాడితేనే కదా వీళ్ళు ఈరోజు లైమ్ లైట్ లేక వస్తున్నారు, నాలుగు డబ్బులు సంపాదించుకుంటున్నారు. అటు ఇటు కానీ ఆ బర్రెగొంతు ముఖం ఒకటి జగన్మోహన్ రెడ్డి గారు వంగాడా, లేసాడా, నిల్చున్నాడా, జగన్మోహన్ రెడ్డి గారు నడుము వంచలేకపోతున్నారంట. ఆ ఈ బర్రెముఖం అంటుంది. జగన్మోహన్ రెడ్డి గారు నడుములు వంచుతారా వంచరా అన్నది ఈ మాట ఈ బర్రెముఖంది నాలుగు గోడల మధ్య నిల్చొని మాట్లాడితే ఏమొస్తుంది? జగన్మోహన్ రెడ్డి గారి ముందర నిల్చొని మాట్లాడితే జగన్మోహన్ రెడ్డి నీకు నడుములు వంగుతాయా వంగవా అనేసి జగనన్న ముందరంటే జగనన్న ప్రాక్టికల్గా చూపిస్తాడు కదా. అయినా నీలాంటి బరెగొడ్లు ఆంబోతులు జగనన్న గేటును తాకి అర్హతన్నా ఉందా మీ బతుకులకు? ఆయన నడుములు వంగినా వంగకపోయినా నీకొచ్చిన నొప్పేంటి? ప్రజల సమస్యల మీద మాట్లాడు, రాజకీయ విమర్శలు చెయ్యి. కడుపుకు మంది పెంట తినుకుంటూ ఆ అస్తమానము జగన్మోహన్ రెడ్డి గారి మీద పడి ఆడవడమైంది. ఈ దరిద్రగొట్టు బతుకు, నువ్వు చదివిన చదువుకు జగన్మోహన్ రెడ్డి గారిని టార్గెట్ చేసి నువ్వు మాట్లాడకపోతే నీ బతుకు తెరువు లేదు, నీ ఉనికి లేదే పిచ్చముఖందానా. నువ్వు మాట్లాడుతున్నావా జగన్మోహన్ రెడ్డి గారి గురించి? నీ లక్కోరు బతుకు నువ్వు. ఇంక వీడున్నాడు కిర్రాకి ఆర్పిగాడు. ఒరే ఎర్రిముండా కొడక, అచ్చొచ్చిన ఆంబోతులాగా నోట్లో ఇంక మంది పెంట పెట్టుకొని తుంపర్లు వదులుకుంటా మాట్లాడడం కాదురా ఎడ్డిమొకపు ముండా. సిబిఐ కోర్టు నుంచి నువ్వు తప్పించుకున్నావేమో జగన్మోహన్ రెడ్డి, సిబిఎన్ కోర్టు నుంచి నువ్వు తప్పించుకోలేవు అనేసి ఏదైతే నువ్వు ఈరోజు కుక్కలాగా మొత్తుకుంటున్నావో, కూటమి ప్రభుత్వం సంక ఎందుకు నాకుతున్నావో, తిన్నింటి వాసాలు లెక్కబెట్టే నీలాంటి నీచుడు, నికృష్టుడు, పనికి మాలిన బెదవ, లత్కోరుగాడు, లఫూటుగాడు జగన్మోహన్ రెడ్డి గారిని ఉద్దేశిస్తూ మాట్లాడుతుంటే సిబిఐ కోర్టు అనేది పక్కన పెడితే నువ్వు ఏదైతే సిబిఎన్ కోర్టు అంటున్నావో ముందు ఆ సిబిఎన్ ముడ్డి కింద ఉన్న దరిద్రాన్ని కడుక్కోమంటారా ఎదవా. లేకపోతే ఆ మనిషిని కడుక్కోవడం చేత కాకపోతే నువ్వు వెళ్ళి కడుగురా, బకెట్లు బకెట్లు ఎత్తుకోబోయి కడుగు. ఆ సిబిఎన్ మీద ఎన్ని కేసులు ఉన్నాయి, ఎన్ని స్టేలు తెచ్చుకున్నాడో, కనీసం విచారణకే వెళ్లకుండా న్యాయస్థానాలతో ఎందుకు దోబూచులు ఆడుతున్నాడో. ఇటు లిక్కర్ స్కామ్ తీసుకున్నా, స్కిల్ డెవలప్మెంట్ స్కామ్ తీసుకున్నా, స్టాంపుల కుంభకోణం తీసుకున్నా, నోటుకు ఓటు కేసు తీసుకున్నా, ఇట్లాంటివి ఇంకా ఎన్నున్నాయో పద్దెనిమిది కేసులలో చేదెచ్చుకొని ఆ సిబిఎన్నే ఈ కోర్టు విషయాల్లో ఏగలేక తర్జన భర్జన పడుతున్నారా, తర్జన భర్జన పడుతున్నాడు స్టేలు తెచ్చుకొని. లత్కోరు ముండా, నువ్వు మాట్లాడుతున్నావా జగన్మోహన్ రెడ్డి గారి గురించి? రెండు వేల ఇరవై తొమ్మిదిలో రానీడంట, రెండు వేల ముప్పై నాలుగులో రానీడంట, రెండు వేల నలభై వరకు రానీడంట. జగన్మోహన్ రెడ్డి గారిని రానికపోవడానికి నువ్వెవడవిరా? లత్కోర్ గాడివి, లఫ్ఫుడ్ గాడివి, లుచ్చా గాడివి, ఎవడు నువ్వు?
ఏంట్రా నీకు సంబంధం ఉండేది? నువ్వు కాదు, నిన్ను సపోర్ట్ చేస్తున్న ఎర్రిముండలంతా కలిసి తల్లకిందలు తపస్సు చేసినా కూడా అది అవ్వదు. అర్థమవుతుందా? నువ్వు ఈవీఎంలు నమ్ముకున్నా లేకపోతే ప్రజలు నమ్ముకున్నా మీకు ఆ ఛాయిసే లేదు. అందుకే కదా ఇంత విర్రవీగేసేసి ఈ విధంగా డిగ్రేడ్ చేయాలనే ప్రయత్నంలో అక్కడ కూడా జగనన్నకు దేవుడు మంచి చేస్తున్నాడు కాబట్టి ఆ నేషనల్ స్థాయి మీడియాలో మీ బతుకులను కూడా ఎండగట్టేస్తున్నారు అని అంటే మీ బతుకులు అంటే ఒకసారి అర్థం చేసుకోండిరా. రే కిర్రాక్ ఆర్పీగా, మా జగనన్న రెండు వేల ఇరవై తొమ్మిదిలో గెలిస్తే జాతర చేసుకుంటామని మొక్కుకుంటున్నాం. అదేంటోరా నువ్వు నీ ఎగిసిపడే విధానం చూస్తే నువ్వు జాతర వరకు కూడా ఆగేటట్లు లేవే. నువ్వు జాతరకి రావాలి, జాతర చూడాలి. మేము ఏదైతే మొక్కులు తీర్చుకుంటామో ఆ మొక్కులు తీర్చుకునేటప్పుడు నువ్వు అక్కడ ఉండాలి కదా, అవంతా నువ్వు చూడాలి కదా. కనీసం మా జాతర చూసే వరకు కూడా నువ్వు ఆగవేమో అనిపిస్తుందిరా. ఎందుకంటే నీ మీద ఆ విధంగా ట్రోలింగ్ జరుగుతుంది ఈ సోషల్ మీడియాలో. ఇప్పుడు ఏదైతే నువ్వు జగన్మోహన్ రెడ్డి గారిని ఉద్దేశిస్తూ వ్యంగ్యంగా హేళన చేస్తూ ఏదైతే నీ యొక్క నటనా చాతుర్యాన్ని ప్రదర్శించుకుంటూ ఇట్టిట్టిట్టిట్టిట్ అంటున్నావో నీ కర్మగాలి, నీ గ్ర నీకు గ్రహాలు అనుకూలంగా లేక శనిదేవుడు నిన్ను హగ్ చేసుకొని, నానా నువ్వే నా దోస్తురా, రెండు వేల ఇరవై తొమ్మిది నుంచి ఇంక లైఫ్ లాంగ్ నువ్వే నా దోస్తు అని శని మహానుభావుడు బలంగా నిన్ను కౌగలించుకున్నాడు అనుకో, నీ కర్మగాలి రెండు వేల ఇరవై తొమ్మిదిలో వచ్చాడనుకో, నీ పరిస్థితి ఏంటో నేనైతే చెప్పను. కానీ ఈ వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరూ కూడా దయచేసి ఆర్పీ గాడు అనే పిచ్చి కుక్క పరిస్థితి ఏంటో కామెంట్ రూపంగా తెలియజేయండి. దయచేసి ప్రతి ఒక్కరూ కూడా ఈ ఆర్పీ గాడి మాటల మీద వాడి మీద మీ ఒపీనియన్ తెలియజేయండి. ఇట్స్ ఓకేనండి. ఈ యొక్క వీడియో మీద మీ యొక్క విలువైన అభిప్రాయం తెలియజేయండి. అండ్ thanks అండి. Thanks a lot.